Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
అందరూ కూడా తరుగులేని సంతోషం కోసం ప్రాకులాడేవారే. తరుగులేని సంతోషాన్ని ఆనందమంటారు. ప్రతి జీవి ఇటువంటి ఆనందం కోసం ఇంకా ఇంకా అన్వేషించడాన్ని బట్టి చూస్తే అటువంటిది వారికి ఇంకా లభించలేదని రుజువు అవుతూ ఉన్నది. కారణం, ఇంద్రియాల ద్వారా జీవులు పొందే సంతోషం పరిమితము, తాత్కాలికమైనది. అంతేకాక ఏ ఇంద్రియం ద్వారా అయినా తృప్తిని అతిగా అన్వేషిస్తే ఆ ఇంద్రియమో లేక ఆరోగ్యమో దెబ్బతినటం మనకు కనిపిస్తూనే ఉంటుంది. అంతేకాదు, ఒక పరిమితి దాటాక ఆ ఇంద్రియానికి సంతోషం కలిగించే వస్తువే దాని పట్ల విముఖతను కలిగిస్తుంది. అంతెందుకు, ఒక తీయటి పదార్థం తిన్నాక ఒక స్థితిలో ముఖం మొత్తుతుంది. మానవుడు తనకు తెలిసినా తెలియకపోయినా అన్వేషించేది ఇటువంటి దోషమేదీ లేని ఆనందాన్ని. ఆధ్యాత్మికత అంతా అటువంటి ఆనందాన్ని పొందేందుకు మార్గమే. పరమత దూషణ వంటివి ఈ అన్వేషణాన్ని మధ్యలో పక్కదారి పట్టిస్తాయి కనుక దోషాలవుతున్నాయి. ఆధ్యాత్మికత ద్వారా నాస్తికుడైనా సరే అటువంటి ఆనందాన్ని పొందవచ్చు. కారణం, ఆ ఆనంద స్థితినే దైవమని ఆస్తికుడంటాడు. ఆ పేరును మాత్రమే వ్యతిరేకిస్తాడు నాస్తికుడు. ఆనందో బ్రహ్మ, ఆనందమే బ్రహ్మ అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. దైవం అంటే ఒక స్థితి అని జ్ఞానులు చెబుతున్నారు. ఏది ఉన్నదో అదే ఆత్మ లేక దైవం అని రమణ మహర్షుల వారు, ఆనందమయ వంటి జ్ఞానులు చెబుతున్నారు. దానిని ఏది నిజంలో నిజమనుకున్నాం? మనకు దేన్నుంచి ఆనందం వస్తుందో దాని మీదే అధిక ప్రేమ ఉంటుంది. మనం కొన్ని వస్తువులను ఇష్టపడటం వాటి నుంచి సంతోషం వస్తుందని అనుకోబట్టే కదా. కానీ ఎవరికైనా అన్నిటికంటే ప్రీతికరమైన వస్తువు తానే. దాన్ని ఆధారం చేసుకునే తనకు ప్రీతికరం కాబట్టే ఏ వస్తువు మీదైనా ఇష్టం ఏర్పడేది. చివరికి స్వార్థరహితమైన కర్మలని కూడా తనకి తృప్తిని కలిగిస్తాయి కనుకునే సంతోషదాయకాలవుతాయి కొందరికి. అందుకే జిల్లెళ్ళమూడి అమ్మ కూడా అన్నారు చాలా సందర్భాలలో, ధనమూలం మిదం జగత్ అంటారు, కానీ తన మూలమిదం జగత్ అంటే బాగుంటుంది అని. దేశాభిమానం, భాషాభిమానం, దేహాభిమానం వంటివి కూడా తన మీద తనకుండే ప్రేమ నాధారం చేసుకునే ఉంటాయి. ఆనందాన్ని కలిగించిన విషయం మీద మానవుడికి ప్రేమ లేకపోవటం, తనకి తాను అన్నిటికంటే ప్రియమవటాన్ని బట్టి చూస్తే ఆనందం తనలోనే తానుగానే ఉందని చెప్పవలసి వస్తుంది. ఆ ఆనందమే మనం గాఢ నిద్రలో అనుభవం అయ్యేది కూడా. ఇంద్రియ సుఖానుభవమే తీసుకుందాం. మనిషికి ఒక పదార్థాన్ని తినాలనిపించిందనుకుందాం. ఆ కోరిక కలిగాక దాన్ని తినే వరకు కూడా మనసుకు శాంతి కలగదు. ఆ కోరికలోంచి ఉద్భవించిన భావ పరంపరలన్నీ తినే క్షణంలో శమిస్తాయి. అదే తృప్తి. మళ్ళీ అటువంటి భావాలు కలిగినప్పుడు తిరిగి అశాంతి. అట్లానే ఒక ఇష్టం లేని పరిస్థితిలో అశాంతి. ఆ ఇష్టం లేని పరిస్థితిని తీసివేసుకున్నప్పుడు ఆ ఇష్టం ఆధారంగా చేసుకుని వచ్చే భావ పరంపరలు శమించడం ద్వారా శాంతి లభిస్తుంది. అంటే ఈ భావ సంచలనమే ఇష్టము, అయిష్టము, అశాంతి. భావ పరంపరలు ఉపశమనమే శాంతి, ఆనందం. గాఢ నిద్రలో భావ పరంపరలు ఉపశమించటమే శాంతి, ఆనందాలకు కారణం. మెలకువ వచ్చేటప్పటికీ తిరిగి భావ పరంపరలు కలుగుతాయి కనుకనే తనలోని ఉన్న ఈ ఆనందం మరుగుపడుతుంది. మెలకువలో ఉండి కూడా ఊహల పరంపరలను ఉపశమింప చేయగలిగితే అదే ఆనందాన్ని, శాంతిని కూడా పొందవచ్చు. శాంతి, ఆనందాలు తనలోనే ఉన్నాయని, తనకు సహజమేనని మనసుకు రూఢి అయినప్పుడు మాత్రమే మనసు తన మీదే, అంటే మనలోని నేను అనే ప్రజ్ఞ మీదనే కేంద్రీకరణ అవుతుంది. అప్పుడు ఆనందం అనుభవం అవుతుంది. అప్పుడే భావ పరంపరలు ఉపశమిస్తాయి. అట్లే కాక ఆనందం నిర్ణీత ఇంద్రియానుభవాల ద్వారా వస్తుందని పొరబడినంతసేపు మళ్ళీ మళ్ళీ ఆయా ఇంద్రియ భావాలను పొందాలని ఆరాటపడతారు. అదే అశాంతి. వాటిని పొందిన క్షణంలో మాత్రమే క్షణికమైన శాంతి, ఆనందాలు అనుభవించి ఇంద్రియ అనుభవాలు ఒక పరిమితి దాటినప్పుడు జుగుప్సను కలిగించి వేరొక ఇంద్రియానుభవాన్ని వాచించటమనే అశాంతికి గురవుతాయి. ఈ విధంగా ఇంద్రియానుభవాల్లో శాంతి, ఆనందం చాలా స్వల్పం.
అశాంతి చాలా అధికం. అందుకే బుద్ధుడు దుఃఖమే జీవిత లక్షణమంటాడు. లోక లోకహతంచ సమస్తం అని శంకరాచార్యులు కూడా అన్నారు. అందువల్ల ఇంద్రియానుభవాల్లో శాంతి, ఆనందం ఉందనుకోవటమే మన యొక్క అజ్ఞానం. క్షణికమైన శాంతి ఆనందాలను పొందినప్పుడు మనోభావాలు తాత్కాలికంగా మాత్రమే ఉపశమిస్తాయి. దాన్నే మనోలయం అంటారు. అది శాశ్వతంగా ఉపశమించటాన్నే మనోనాశమంటారు. మృత్యువులో కలిగేది కూడా గాఢ నిద్రలో లాగానే మనోలయం మాత్రమేనని అనుభవజ్ఞులు చెబుతారు. అయితే శాశ్వతమైన శాంతిని పొందడమెలా? నిద్రలో శాంతి ఆనందాలు కూడా మెలకువతో అంతరిస్తాయి కనుక అవి క్షణికమే. అంతేకాక గాఢ నిద్రలోని శాంతి ఆనందాలు మెలకువలో వాటిని అనుభవించిన దాంతో సాటి కావు కదా. ఇంతవరకు మనం అనుకున్న దాన్ని బట్టి చూస్తే మనోలయమే దుఃఖాలయమని, మనోనాశమే దుఃఖనాశనమని చెప్పక తప్పదు. ఈ సత్యాన్ని వేదాంత గ్రంథాలు మొదలైనవన్నీ స్పష్టంగా చెబుతాయి. అంతేకాక యోగి వేమన, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి మొదలైన మహాత్ములంతా కూడా స్వానుభవంతో అదే విషయాన్ని బలపరిచారు. మనసు అంటే భావాల పరంపరలని, వాటన్నిటికీ నేను అనే భావమే ప్రధానమని, అందువల్ల ఈ నేను అన్నదే మనసని రమణ మహర్షి చెబుతారు. ఇంద్రియాలు లేని స్థితిని అనుభవించే చైతన్యమే అసలైన నేను. దాన్ని అనుభవపూర్వకంగా గుర్తించినప్పుడు కలిగేది శాశ్వతానందం. మన అసలైన ఆనంద స్థితిని తెలుసుకోవటమే ఆత్మజ్ఞానమని వేదాంత గ్రంథాలలో చెప్పబడి ఉంది. ఈ సత్యాన్ని పరిశోధించి తెలుసుకోనంతసేపు దేహమే మనమని పొరబడక తప్పదు. ఆ పొరపాటును ఆధారం చేసుకుని అశాంతి కలగక మానదు. ఈ దురాభిప్రాయమే మనిషికి అలవాటై ఆ అలవాటే మనిషిని అజ్ఞానంతో బంధిస్తుంది. తిరిగి తిరిగి మన యొక్క నిజతత్వాన్ని వాస్తవంగా అవగాహన చేసుకొనటం ద్వారా ఈ బంధం నుంచి క్రమంగా విముక్తిని పొందవచ్చు. అంతా చైతన్యమయమని గమనించం. అదే మనలోనే నేను ఉన్నాను లేక నేను అన్న రూపంలో నిత్యం అనుభవం అవుతూ ఉంటుంది. దాన్ని పరిపూర్ణంగా మనం అనుభవిస్తుంటామే అంటే మనం ఉన్నట్లు మనకు అనుభవం అవటాన్ని నిరంతరం గుర్తిస్తూ ఉండటమే స్వరూప ధ్యానము లేక బ్రహ్మనిష్ట అని చెప్పబడింది.
అట్లా గమనిస్తుంటే కలిగే శాంతిని తద్వారా అలా గమనిస్తుండాలనే కోరికనే కటాక్షం లేక కృప అని సర్వశాస్త్రాలు చెబుతాయి. అన్నిటికీ ఆధారమైన చైతన్యమే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లని ఏది నిజంలో గమనించాం? ఈ మూడు ఒకదాని రూపాలే, క్రియలే, ఉన్నది ఒక్కటే. వివిధ దృక్పథాలలో చూచినప్పుడు ఈ మూడు రకాలుగా చెప్పబడుతుంది. ఆ ఉన్న చైతన్యమే గురువు, దైవము. అందుకే గురు ధ్యాన శ్లోకం గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని ఈ మూడు రూపాల్లోనే పరబ్రహ్మమని చెబుతుంది. అదే చైతన్యం లౌకికంగా గురువు అనబడే వారిలో ఉండి ఈ నిజాన్ని చెబుతుంది. తిరిగి శిష్యుడు అనబడే వాడిలో ఉండి గుర్తిస్తుంది. ఆ గుర్తించే చైతన్యం గుర్తించే వాడిలోనే ఉంది కనుక నిజమైన గురువు మనలోనే చైతన్య స్వరూపుడుగా ఉన్నాడని రమణ మహర్షి, యోగి వేమన, మహాత్ములైన సద్గురువు అయిన శ్రీ సాయినాథుల వారి వంటి మహాత్ములు, ఉపనిషత్తులు, గురుగీత మొదలైన గ్రంథాలు చెబుతున్నాయి. ఈ విషయాన్నే Bible be still know that I am God అంటే నిశ్చలంగా ఉండి నీలోనే నేను దైవమని గుర్తించు అని అర్థం. దీన్నే ఖురాన్లో భగవంతుడు తాను భక్తుడికి అతని కంఠనాళాల కంటే కూడా సన్నిహితంగా ఉన్నానని చెప్తాడు. ఈ అనుభవాన్నే బౌద్ధమతం బోధి, బుద్ధత్వం అనే పదాలతో చెబుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.